సుధను విడిగా కలుసుకుంది. కాని వివాహానికి వెళ్ళలేదు. ఎన్నో విధాలుగా సుధను ఓదార్చింది. భగవద్గీత బహుమతిగా ఇచ్చింది. రిజల్ట్స్ వచ్చాయి. సంధ్య ఫస్ట్ క్లాసులో పాస్ అయ్యింది. ఉద్యోగానికి అప్లై చేస్తే జూన్ ఆఖరి వారంలో హైదరాబాద్ సిటీకి ఐదు మైళ్ళ దూరంలో ఉన్న హై స్కూల్లో అపాయింట్మెంట్ చేశారు. కో ఎడ్యుకేషన్ బడి. భయపడుతూ వెళ్ళింది. హెడ్ మాస్టర్ చాలా మర్యాదగా మాట్లాడి వివరాలు సేకరించాడు. మొదటి చూపులోనే ఒకరిపై ఒకరికి మంచి అభిప్రాయం ఏర్పడింది. సర్టిఫికేట్లు చూస్తూ విచిత్రంగా తలెత్తాడు. మీ నాన్న పేరు రఘుచంద్ర అమ్మా? అవునండి అన్నది. తండ్రి పేరులో అంత ఆశ్చర్యకరమైన విషయం ఏముందో? ఎక్కడున్నారు? ఆదుర్దగా ప్రశ్నించాడు. అక్కడ చూడండి సార్, లేటు రఘుచంద్ర అని ఉంది. ఆయనుంటే నాకు ఈ ఉద్యోగం చేయవలసిన అవసరం ఏముంటుంది? సారీ సారీ, నాకో ఫ్రెండ్ ఉండేవాడమ్మా. అతను ఊరు జమీందారి కుమారుడు. చదువులో నాకెంతో సహాయం చేశాడు. ఒక బీద అమ్మాయిని పెళ్లి చేసుకుని ఆస్తిపాస్తులు తృణీకరించాడని విన్నాము. ఆయనే మా నాన్నగారండి. రఘు కూతురివా? అతనేమయ్యింది తెలియలేదమ్మా. ఎంత పని జరిగింది. అమ్మ ఎక్కడున్నారు? అమ్మ పోయిందండి. సంధ్య కళ్ళు సజలమయ్యాయి. అయ్యయ్యో అంటూ సానుభూతితో క్షేమము తెలుసుకున్నాడు. ఒకరోజు మాటల సందర్భంలో రవి విషయం చెప్పి వాడిని పెంచుతున్నట్టు చెప్పింది. కష్టనిష్ఠూరాలు తెలిసినవాడు కాబట్టి విషయాలు అర్థం చేసుకున్నాడు. జాలో ప్రేమో చెప్పలేం కాని సంధ్య అతని అభిమానం చూరగొన్నది. విద్యార్థుల వైపు నుండి ఎలాంటి కంప్లైంట్స్ లేవు సంధ్యపైన. సంధ్య జీవితంలో మరో అధ్యాయం ప్రారంభమైంది. పాతిక రూపాయలిచ్చి ఒక కుటుంబీకుల సరసన ఉంటోంది. ఒంటరిగా ఉన్నా భయం లేదు. రవిని మాంటోసోరియాలో చేర్చింది. ఇంటి వాళ్ళ పిల్లలతో పాటు వెళ్తాడు వస్తాడు. వాళ్ళింట్లోనే ఆడుకుంటాడు. ఇంటి పరిస్థితి ఓ కొలిక్కి వచ్చింది. సంధ్య స్కూలుకు వెళ్తుంది. తన పనేమిటో చేస్తుంది. స్టాఫ్ రూంలో కూర్చోదు. ఒంటరిగా ఏ చెట్టు క్రిందో గడుపుతుంది. ఒంటరిగా తిరిగే టీచర్ అంటే పిల్లలకు స్నేహం చెయ్యాలని తహతహ. పిల్లలు స్నేహితుల్లాగా వచ్చి తమకు వచ్చిన సందేహాలు తీర్చుకుంటారు.
స్టాఫ్ లో జట్లు, ఒక్కొక్క జట్టుకి ఒక్కొక్కరు లీడరు. నోరు లేనివారు అందరికీ లోకువే. అందరికీ కాకపోయినా ఇంచుమించు సగం మందికి సంధ్యంటే అకారణమైన అసూయ. వారిని వారి మాటలలో లక్ష్యపెట్టనట్టే తిరుగుతుంది సంధ్య. సూటిపోటి మాటలన్నా లెక్క చెయ్యదు. స్టాఫ్ లో కొందరు స్వభావము చాలా నచ్చింది. ముఖ్యంగా శ్రీరామ్, సుందరం, వినోద, తెరిస్సా వీళ్ళు ముగ్గురంటే సంధ్యకు గౌరవం. శ్రీరామ్ నవ్వుతూ పరిసరాలను నవ్విస్తూ ఎప్పుడూ చైతన్యం కురిపిస్తుంటాడు. సుందరం తమాషాగా ఉన్న మాటలు అప్పజెప్పి తప్పుకుంటాడు. వినోద, తెరిస్సా చిరునవ్వులతోనే ఆజ్ఞలు జారీ చేస్తుంది. సలహాలు ఇచ్చినట్టు మందలిస్తుంది. వీలు చిక్కితే చదువుతోనో పిల్లల దుస్తుల మీద ఎంబ్రాయిడరీ చేస్తూనే గడుపుతుంది. అందరికీ చేతనైన సాయం చేస్తుంది. డ్యూటీ is devotion అంటుంది. ఈ ముగ్గురితో సంధ్యకు పెద్ద స్నేహమూ లేదు. తెరిస్సా నవ్వులతోనే పలకరిస్తుంది. సుందరం సంధ్యను చూడగానే తల వంచుకుంటాడు. శ్రీరామ్ మాత్రం అప్పుడప్పుడు పలకరిస్తాడు. హెడ్ మాస్టరి బలవంతం మీద ఉద్యోగంలో చేరిన రెండవ సంవత్సరం పీయూసీకి కట్టింది. తక్కువలో తక్కువ రెండేళ్ల అనుభవం ఉండాలంటే అంతా తనే చూసుకుంటానన్నారు ఆయన. పుస్తకాలు కొన్ని కొని చదువు ప్రారంభించింది. ఇంగ్లీష్, జనరల్ సైన్స్ కొంచెం కష్టంగా ఉన్నాయి. ఆ విషయం ఆయనతో చెప్పి సాయంత్రము ఇంటికి వెళ్ళబోయే ముందు ఆయన పిలిపించాడు. ఆయన ఆఫీసులో శ్రీరామ్ కూర్చున్నాడు. తనూ వెళ్ళి కూర్చుంది. శ్రీరామ్! సంధ్య చాలా తెలివైంది. పీయూసీ పరీక్ష ఇస్తుంది. ఇంగ్లీష్, సైన్స్ లో సహాయం చేస్తావోయ్? శ్రీరామ్ వైపు చూచారు. దాందేముంది, అలాగే చేస్తాను. రంగరాజైతే ఇంగ్లీష్ బాగా చెప్తారేమో? నిజమే కాని ఆయన స్వభావము తెలుసుగా. ఆయన దగ్గర చెప్పి లేదు అనిపించుకునే కంటే నీకొచ్చింది నువ్వు చెప్పు చాలు. ఏం సంధ్యా, నీవు ఆయనకు లీజర్ ఉన్నప్పుడు వెళ్ళి చెప్పించుకో తల్లీ. Thanks sir మీకు నా నుండి అన్నది వినయంగా. రెండో రోజు నుండి అప్పుడప్పుడు శ్రీరామ్ దగ్గర చదువుకోవటానికి వెళ్తుంది. శ్రీరామ్ సంధ్యంటే ఆసక్తి చూపుతాడు. అపురూపంగా చూస్తాడు. సంధ్యకు ఆయనంటే గౌరవం. వెనుకటి విషయాలు ఆమె కాళ్లకు బంధాలు అయి ఒక అడుగు ముందుకు వెయ్యనీయవు. బలవంతముగా అన్నీ మరచి చదువువైపు దృష్టి మళ్లించింది. అతని కృషి, తన దీక్ష రెండూ కలిసి పీయూసీ పాసవటానికి కారణమయ్యాయి.
ఆయనకు మనఃపూర్వకంగా ధన్యవాదాలు అర్పించుకుంది. పియూసీ క్లాసుతో పాసవటం అందరి కంటి కింపు అయింది. ఆమె అవస్థ గమనించిన వారెవరూ రవితో అవస్థలు, డబ్బు ఇబ్బందులు. ఇప్పుడు సుధకు రాయాలంటే మనసు ఒప్పటం లేదు. ఎదురు దెబ్బలకు అలవాటు పడ్డ సంధ్య ఎవరేమన్నా లెక్క చేయటం లేదు. హెడ్ మాస్టరు శ్రీరామ్ కలిసి బిఏ చదవటానికి ప్రోత్సహించారు. పుస్తకాలు కొన్నది. చదువు సాగుతోందో లేదో, ముందు ఏం జరుగుతుందో, తను ఆశించినట్లు ఏం జరుగుతుందని సుధకు కూతురు పుట్టిందని వార్త చూడాలని ఉన్న ప్రకాష్కు తలుచుకుంటే ఒక్కడుగు ముందుకు పడలేదు. శుభాకాంక్షలు తెలిపి రెండు ఫ్రాక్లు కొని పార్సిల్ చేసింది. రోజులు గడుస్తున్నాయి. రాత్రంతా మెలుకునే ఉన్నావన్నమాట. విసురుగా గదిలోకి వచ్చింది పార్వతమ్మ. నువ్వు నిద్రపోలేదా? తలెత్తి తల్లివంక చూచాడు. సరి, మతిపోలేదు కదూ? నిద్రపోయి లేచాను. టైమెంతో తెలుసా? ఐదు గంటలు అన్నది విసుక్కుంటూ. నిజమా? నిజమే అన్నట్టు పక్షులు కిలకిల రావాలు, ఇల్లాండ్ర గాజులు చప్పుడు వినిపించాయి. నీ ఆరోగ్యం పాడైతే నాకే బాధ. రాత్రంతా మెలుకుని చేసిన పనేమిటి? అమ్మా, రాత్రంతా పెళ్లి కూతుర్ని చూచి ఎంచుకున్నాను. నిజంగా నీకు మతిపోతోంది అన్నది కోపంగా. కాదమ్మా, నిజమే. ఒక అమ్మాయిని చూచాను. ప్రస్తుతం ఎవరూ లేరు. ఒక అనామకుడైన పిల్లవాడిని పెంచుతోంది. చాలా నచ్చుతుంది. నేను వివాహం చేసుకుంటానని మాట ఇవ్వబోయాను. వారించింది. ఇదిగో ఈ కాగితాలు చూచావుగా, తన గత చరిత్ర అంతా రాసింది. అది చదివి మీకు వినిపించి నాకు నీ ఆమోదమైతే అభ్యంతరం లేదన్నది అన్నాడు. అపరిచితమైన అమ్మాయికున్న ఆదరం నీకు లేదు? అమ్మా! కలవరపడ్డాడు శ్రీరామ్. నాకు నచ్చిన పిల్లను వెతుక్కోమన్నావుగా? కాదన్నా నా పిచ్చి తండ్రి, ఒక్క మాటంటే అలా బెంబేలు పడతావు. చదువేం చెప్తావురా? ఏం చెప్తానో పిల్లల చేత చెప్పించినా? వద్దులే. అమ్మాయి ఎక్కడుంది? పేరేమిటి? ఈ ఊర్లోనే ఉంటుంది. పేరు సంధ్య. చదివి ఓ నిర్ణయానికి రండమ్మా. సరే, నాకు చదివే ఓపిక లేదు. చెప్పు వింటాను. నీలాంటి జడ పదార్థాన్ని ఆకర్షించిందంటే అమ్మాయి ప్రతిభావంతురాలే. నేను జడ పదార్థాన్నా? ఏదో ఒకటి పద, టిఫిన్ చేసి నిద్రపో, స్కూల్కి సెలవు పెట్టు ఆజ్ఞాపించి వెళ్ళిపోయింది. బద్ధకంగా ఒళ్ళు విరుచుకుంటూ లేచి కాగితాలు జాగ్రత్తగా అలమారలో పెట్టాడు.
స్కూలంతా గాలిస్తున్న సంధ్య కళ్ళు శ్రీరామ్ జాడే కనిపించలేదు. ఆమె మనస్సు అల్లకల్లోలమయ్యింది. శ్రీరామ్ ఓ ప్రత్యేకమైన వ్యక్తిలా కనిపించాడు. ప్రకాష్కు ధనముతో పాటు ఆవేశం పాలు అధికమే. రాజు కూడా సామాన్యమైన పురుషుడు. శ్రీరామ్ అలా కనిపించలేదు. కష్టసుఖాలు తెలిసిన అనుభవశాలిగా కనిపించాడు. అతని వద్ద చదువుకున్నది. చాలాసార్లు సలహాలు అడిగింది. అతని ప్రవర్తనలో వెకిలితనం కనిపించలేదు. అతని నుండి తిరస్కృతి లభిస్తే బ్రతుకుతుందా ఏమో ఆలోచిస్తూ నిల్చుంది. ఆవిడగారి దృష్టంతా లాబొరేటరీ వైపు ఉంది. ఆయన గారు రాలేదని తెలియదు కాబోలు ఉలిక్కిపడి చూచింది. ఇద్దరు ఉపాధ్యాయులు ఏం ఎరగనట్టు వెళ్తున్నారు. వికలమైన మనస్సుతో ఇంటికి వచ్చింది. తాకిన కాలుకే దెబ్బ తాకించుకుని ఏడుస్తున్నాడు రవి. సంధ్యకు విసుగు కోపం ముంచుకు వచ్చింది. రవిని రెండు వేసింది. తన జీవితానికి రవి దెబ్బకు పోలిక కనిపించింది. తన జీవితం అంతే, దెబ్బ మీద దెబ్బ. ఏ ఈసారి ఏ చిన్న గాయమైనా కోలుకోలేదు. రవి ఏడుస్తూ నేల మీద దొర్లుతున్నాడు. సంధ్య ఎంత బతిమాలినా దగ్గరకు రావటం లేదు. ఇంటావిడ వచ్చి బ్రతిమాలినా వినలేదు. అక్కడే నిస్పృహగా కూలబడింది. రవి చిరపరిచిత కంఠము విని తలెత్తింది. తెల్లని దోవతి లాల్చీ వేసుకుని శ్రీరామ్ నిల్చున్నాడు. సంధ్య కళ్ళు మిలమిలలాడాయి. అతన్ని మాట్లాడించబోయే అంతలో వెనకాల ఇద్దరు స్త్రీలు వచ్చారు. ఒక స్త్రీ పని మనిషిలా ఉంది. ముత్తైదువు చేతిలో ఏదో పళ్ళెం పట్టుకుంది. రెండో ఆవిడ తెల్లచీర కట్టుకుంది. చేతికి ఒక్కొక్క బంగారు గాజు, మెడలో గొలుసుంది. చూడగానే గౌరవభావం కలుగుతుంది. నుదురు ముక్కు అంచు శ్రీరామ్లా ఉండటంతో అతని తల్లి అని పోల్చుకుంది. తేరుకొని రెండు చేతులు జోడించింది. గదిలోకి వెళ్ళి చాప పరిచింది. శ్రీరామ్ రవిని ఎత్తుకున్నాడు. దుమ్ము, మీ దుస్తులు పాడవుతాయి వారించింది సంధ్య. పర్వాలేదు. ఏరా రవి, ఎందుకు ఏడుస్తున్నావు? అమ్మ కొట్టింది వెక్కుతూ చెప్పాడు. పార్వతమ్మ వచ్చి చాప మీద కూర్చుంది. సంధ్య అయోమయంగా నిల్చుంది. రా తల్లి, ఇలా కూర్చో సాదరంగా పిలిచింది. అమ్మా, ఆమె సంధ్య, సంధ్య మా అమ్మ పరిచయం చేయబోయాడు. చాలేరా, ఆ మాత్రం తెలియదు.
సంధ్యను చూస్తూ కుమారుణ్ణి మందలించింది. రవి మంత్రముగ్ధుడిలా శ్రీరామ్ దగ్గర కూర్చున్నాడు. అమ్మాయి రాత్రంతా నిద్రలేక నువ్విచ్చింది చదివాడు. ప్రొద్దున నాకు చెప్పాడమ్మా. కళ్ళకు నీళ్లు వచ్చాయి. కొందరు ఏ తప్పు చేయకపోయినా శిక్షింపబడతారు. మా ఇంట్లో స్త్రీలు ఇంకెవ్వరూ లేరు. వెళ్ళి ఆ పళ్ళెంలో ఉన్న చీర కట్టుకుని నగలు పెట్టుకో తల్లి. పదిహేనేళ్ళు పెట్టెలో పడి ఉన్నాయి. సంధ్య వీపు నిమురుతూ పలికింది. సంధ్య సంతోషంతో ఉక్కిరి బిక్కిరి అయ్యింది. శ్రీరామ్ రవితో బయటకు వెళ్ళి నిల్చున్నాడు. సందేహించకు, రవి ఇక నుండి మన బిడ్డ, నా మొదటి మనవడు. కష్టపడ్డవారికే కష్టాలు అర్థమవుతాయి తల్లి. నేను నీలాగే కష్టపడ్డాను. లక్ష్మి, అమ్మాయికి పళ్ళెమివ్వు. లక్ష్మి పళ్ళెం మీద కప్పిన టవలు తీసింది. బొట్టుంచి పళ్ళెం అందించింది. భక్తితో అందుకుంది సంధ్య. బీరువాను చాటు చేసుకుని దుస్తులు మార్చుకుంది. ఆవిడ తెచ్చిన గోధుమ రంగు కంచి చీర కట్టుకుంది. కదంబమాల తలలో తురుముకుంది. కంకణాలు చంద్రహారం వేసుకుంది. వచ్చే ఆనంద బాష్పాలు ఆపుకుంటూ వెళ్ళి పార్వతమ్మ పాదాలకు నమస్కరించింది. శీఘ్రమేవ సుపుత్ర ప్రాప్తిరస్తు అని దీవించింది. రాము ఇలారా. శ్రీరామ్ వచ్చాడు. రవి ఆయన చేతిలో నుంచి దూకు నాకు కొత్త బట్టలు అని మారం మొదలుపెట్టాడు. అయ్యో నామతి మండా, రాము వెళ్ళి వీడికో చొక్కా తీసుకురా అంటూ రవిని ఒడిలో లాక్కుని ముద్దు పెట్టుకుంది. వద్దండి, పెట్టెలో ఉన్నాయి. సంధ్య కొత్త డ్రెస్సు తీసి తొడిగింది. పార్వతమ్మ తెచ్చిన పళ్ళు మిఠాయిలు తీసుకున్నాడు. సంధ్య ఈ రోజు నుండి మా కోడలివి. త్వరలోనే ముహూర్తాలున్నాయట. నేను చూసి ముహూర్తము నీకు సమ్మతమేనా? నోటితో ఎలా చెప్తుంది? తలాడించింది. కాఫీలు పెట్టి అందరికీ ఇచ్చింది. చాలాసేపు కుటుంబ విషయాలు అడిగి తెలుసుకున్నది. శ్రీరామ్కు సంధ్యతో ఏకాంతంగా మాట్లాడాలని ఉన్న తల్లి ముందు బయటపడరాదని వెళ్ళిపోయాడు. కంగ్రాచ్యులేషన్స్ శ్రీరామ్. హెడ్ మాస్టరి అభినందనలు అందుకుని ఇప్పుడే ఈయనకెలా తెలిసిందా అని ఆశ్చర్యంగా చూచాడు శ్రీరామ్. సుందరం చెప్పాడు. అదృష్టవంతులు, సంధ్యలాంటి అమ్మాయిలు అరుదుగా ఉంటారు. నాకు చాలా సంతోషంగా ఉంది. Thanks అని నవ్వుతూ సంధ్య సెలవు చీటీ బల్లపై పెట్టాడు. రిజైన్ చేయిస్తావా?
ఆమె ఇష్టమండి. బయటికి వచ్చేశాడు. ఆ వార్త వినటం ఇష్టం లేనట్టు కొందరు ముభావంగా ఉన్నారు. ఉత్సాహంగా ఇద్దరినీ అభినందించిన ఆరు. స్కూలు పని ముగించుకుని తల్లి చెప్పినట్టే టాక్సీ తీసుకుని ఇంటికి వెళ్ళాడు. పని మనిషితో కబుర్లు చెప్తూ కూర్చున్నాడు రవి. శ్రీరామ్ను చూడగానే పరుగు పరుగున వచ్చి కాళ్ళు వాటేసుకున్నాడు. అతన్ని ఎత్తి ముద్దాడి లోపలికి తీసుకుపోయాడు. చూడ్రా, ఇప్పుడే నా మాట వినటం లేదు తల్లి ఫిర్యాదు. అర్థం కాక గాజుల చప్పుడు వచ్చిన వైపు చూచాడు. తనేం చెప్తుంది? వయసు మీరిన దాన్ని దుస్తులు ఎన్నిక ఏం తెలుస్తుంది? మీరిద్దరూ వెళ్ళండి అంటే వినదేం? మీరొస్తేనే నేను వెళ్తాను అని పట్టుబడి కూర్చుంది. నిజంగా మీరు రావాలమ్మా, మాకేం తెలుస్తుంది? చూచావా చూచావా, అప్పుడే అటు మాట్లాడుతున్నావు అన్నదే కాని ఆమె కళ్ళల్లో ఆనందం వెల్లివిరిసింది. అందరూ తయారై బజారు వెళ్ళారు. పార్వతమ్మ కిష్టమైనవి కొన్ని దుస్తులు, నగలు కొన్నారు. పెళ్లికొచ్చిన వారికి పెట్టాలని కొన్ని బట్టలు కొన్నది ఆమె. రవికి రెడీమేడ్ దుస్తులు కొన్నది. మీరెందుకు ఆ చిన్న కొట్టులో పనివాళ్లకు తెస్తాను గుడ్డలు అంటూ వీళ్లను టాక్సీలో వదిలి వెళ్ళిపోయింది. సంధ్య, ఎందుకంత ముభావంగా ఉన్నావు? లేదే, ఊర్కనే. అంత కంగారెందుకు? మనసులో విషయాలు బయటపడకుండా దాచుకొని బాధపడేదానివి. ఇప్పుడైనా చెప్పకూడదు? చెప్పకూడదనేం లేదు. నాకన్నీ సమకూరుస్తున్నారు మీరు. మీకు నా వైపు నుండి ఏమివ్వగలను? ఆఖరికి ఒక జత దుస్తులిచ్చేవారు కూడా లేరు. మృదువుగా ఆమె చెయ్యి నొక్కి వదిలాడు. ఎంత అమాయకురాలివి! ఇంకా మనిద్దరి మధ్య భేదం ఎందుకు? నీకంత మోజుగా ఉంటే జీతం అందుకోగానే నీకిష్టమైన దుస్తులు నా కోసం కొని సరా? ఎన్ని వస్తాయేమిటి? ఎన్ని వచ్చినా చాలు. నీ నిండు మనస్సుతో ఇచ్చేది. పార్వతమ్మ రావటంతో సంభాషణ ఆగిపోయింది. రాత్రి పడుకోబోయే ముందు రవి కథలు చెప్పమని వేధించసాగాడు. అన్యమనస్కంగా అనేకమైన ఆలోచనలతో కొట్టుమిట్టాడుతున్న సంధ్య మనస్సు రవి కోరికను గ్రహించలేకపోయింది. పో, నీకన్నా నాన్నగారే మంచివారు, అడగగానే చెబుతారు.
బుంగమూతి పెట్టాడు. ఆశ్చర్యంగా కళ్ళు పెద్దవి చేసి చూసింది. నాన్నగారా? ఎవరు రవి మీ నాన్నగారు? నాకు తెలుసు, అన్నీ అబద్ధాలు చెప్పావు. నాన్నెక్కడున్నాడని అర్థం చేసుకుంది. శ్రీరామ్నే నాన్నగారని పిలుస్తున్నాడని. ఎవరు చెప్పారురా నాన్నగారని? బామ్మ చెప్పింది. నాన్నగారు కూడా చెప్పారు. వారి మంచితనానికి సంధ్య మతిపోయింది. కళ్ళల్లో నీరూరింది. ఎందుకమ్మా ఏడుస్తున్నావు? ఏం లేదు నాన్న, ఏం లేదు. ఈ పూటకి పడుకో, రేపు చెప్తాను. వాడి వీపు నిమురుతూ ఆలోచనలో మునిగిసాగింది. రాత్రి ఎనిమిది గంటలకు తిరుపతిని సమీపించాయి కార్లు. పెళ్లికూతురు సంధ్య మాత్రమే ప్రకృతిని చూస్తుంది. అందరూ ఎవరి ముచ్చట్లో వారున్నారు. రవి శ్రీరామ్ దగ్గర కూర్చున్నాడు. దూరం నుండి కొండ రమ్యంగా కనిపిస్తోంది. కాలిబాట కమర్చిన ట్యూబ్ లైట్లు దూరానికి ఆకాశానికి వేసిన నిశ్చలలా కనిపిస్తున్నాయి. అక్కడక్కడ కొండపై నున్న విద్యుత్ దీపాలు చీకటి కన్యను వరించినట్లు మినుకు మినుకుమంటూ చూడముచ్చటగా ఉన్నాయి. కార్లు వెళ్ళి సత్రం ముందు ఆగాయి. ముందు కార్లో సామానుతో చేరిన బంధువులబ్బాయి గదులు శుభ్రం చేయించి ఉంచాడు. అలసిపోయి అందరూ నిద్రపోయారు. రవి పార్వతమ్మ గారి వద్ద పడుకున్నాడు. సంధ్య ఒంటరిదైపోయినది. అర్ధరాత్రి వరకు నిద్రాదేవితో పోరాడి చివరకు జయించి కలిగినది. పది గంటలకు ముహూర్తము. ముత్తైదువులు మంగళ స్నానం చేయించి సంధ్యకు కొత్త దుస్తులు ఇచ్చారు. అలంకరణ ముగియగానే కాఫీ త్రాగి ఓ మూల కూర్చుంది. ఆమెలో ఉత్సాహం, ఆనందము ఏమీ కనిపించలేదు. అటుగా వెళ్తున్న శ్రీరామ్ కిటికీలో నుంచి ఆమెను చూచి బాధేమిటో అర్థం చేసుకోలేకపోయాడు. రెండు నిమిషాలాగి తల పంకిస్తూ నిట్టూర్చి బయటికి వెళ్ళాడు. ఎంక్వైరీని కాస్త దూరంలో నిల్చుని వచ్చిపోయే జనాన్ని చూస్తున్నాడు. రాత్రి హైదరాబాద్ నుండి పెళ్లివారొచ్చిన గారట ఎక్కడో తెలుసా? తీయని కంఠం వినిపించగానే అటు తిరిగాడు. విలువైన దుస్తులతో తలపై పెద్ద కొప్పు అధునాతనంగా అలంకరించుకున్న యువతి నిల్చున్నది. ఎక్కడో చూచినట్టు అనిపించినది. ఇద్దరు ముగ్గురు పెళ్లివారు దిగారమ్మా. పేరు చెప్తే ఎంక్వైరీ వాళ్ళు ఆమెకంత ఓపికగా జవాబులు చెప్తున్నారంటే ఆమె నగలు దుస్తులు చూచే. ఇంకెవరడిగినా కసిరి పంపేవారు.
శ్రీరామ్ గారని. ఆమె మాట పూర్తి కాకుండానే అతని అనుమానం నివృత్తయింది. ప్రసన్నవదనంతో ఆ యువతి ముందుకెళ్ళి నిల్చున్నాడు. ఆమె కొత్త బట్టలలో యువకుడిని కేసి చూచింది. నేనండి శ్రీరామ్ను, రండి, లోపల అందరూ ఉన్నారు అన్నాడు. నన్ను గుర్తించారా? ఆశ్చర్యంగా చూచింది. మీరు సుధ అనుకుంటాను నవ్వుతూ అడిగాడు. అవును. అయితే మీరే బావగారా? అక్కడ వేరే జనం ఉన్నారన్న సంగతి విస్మరించి వంగి అతని పాదాలను నమస్కరించింది. శ్రీరామ్ కేం పాలుపోలేదు. ఏమిటమ్మా ఇది? ఆమె లేచింది. డ్రైవర్ను కేకేసి ఏయో చెప్పింది. రండి, అక్కను చూడాలి. అవును, ఆమె సంతోషంగా లేదు. బహుశా మీ మీద బెంగే అనుకుంటాను. ఇద్దరు గదులకేసి వెళ్ళారు. సంధ్య ఖాళీగోళ్లను గిల్లుతూ తల వంచుకుని కూర్చుంది. సంధ్యా, ఎవరొచ్చారో చూడు. తలెత్తి చూచింది. ఆనందము, ఆశ్చర్యం ముప్పిరిగొన్నాయి. సుధ అస్పష్టంగా పలికింది. అక్కా అని వచ్చి ఆమె వడిలో వాలిపోయింది. కన్నీరు కారుస్తూ ఇద్దరూ ఎంతసేపున్నారో తెలియదు. వారిద్దరూ కలయికను ఆనందంగా చూస్తూ తలుపు పట్టుకుని అతనలా నిల్చుండిపోయాడు. అమ్మా! అమ్మోయ్, నేను కొండ మీదకు వెళ్తున్నాను పరుగెత్తుకు వచ్చాడు రవి. కొత్త మనిషిని చూచి దూరంలో ఆగిపోయాడు. సుధ సంతోషంగా లేచి వచ్చి వాడిని ఎత్తుకుని ముద్దుల వర్షం కురిపించింది. వాడు ఉక్కిరి బిక్కిరయ్యాడు. సుధ నుండి దూరం జరిగి శ్రీరామ్ చెయ్యి పట్టుకున్నాడు. ఎవరు రహస్యంగా అడిగినట్టే అడిగాడు. సుధ మనసు కలుక్కుమంది. బిడ్డే ఎవరు అని అడిగే దుస్థితి ఏ తల్లికి వద్దు అనుకుంది. పిన్ని, బాబు, మనం బయటికి వెళ్దాం పద. ఇద్దరు బయటికి వెళ్ళారు. నువ్విక్కడికి రావటానికి ప్రకాష్ ఒప్పుకున్నారా సుధా? ఆయనే వెళ్ళమన్నారక్కా. ఆయన పోగొట్టుకున్నదేమిటో ఆలస్యంగా తెలుసుకున్నారు. నీ వివాహ పత్రిక చూడగానే అదోలా అయిపోయారు. అదృష్టవంతుడు అనుకున్నారు వరుణ్ణి గూర్చి. సరే, నువ్వింత సాదాగా ఉన్నావేమిటి? డ్రైవర్ తెచ్చిన పెట్టెలు తీసి నగలు తీసింది. అక్క ప్రశ్నలకు జవాబు చెప్తూనే ముస్తాబు చేసింది. కళ్యాణ బొట్టు పెట్టి బుగ్గన చుక్క పెట్టి, అక్కా, నాకెంత సంతోషంగా ఉందని. నిజం, నా మాట నమ్మక్కా. నాకు అలాగే ఉంది సుధా. ఎంత ఆనందంగా ఉన్నా ఏదో వెలితి కనిపించింది. నాకున్నది నీవు ఒక్కదానవు. నువ్వు లేకుండా పెళ్ళేమిటని చాలా బాధపడ్డాను సుమా. అవును, బావగారు చెప్పారు. ఆయనకేం తెలుసు, ఊహించారేమో. నేను రానని ఎలా అనుకున్నావక్కా? ఇన్ని రోజులలో నీవు ఎన్నిసార్లు వచ్చావేం? అదీకాక ప్రకాష్ నా నీడంటే అసహ్యించుకుంటారు. పంపుతారని ఎలా అనుకుంటాను? పార్వతమ్మ గదిలోకి వచ్చింది. ఏమ్మా కులాసా? పాపేది? ఆప్యాయంగా ముందు ఎరిగి ఉన్నట్టే పలుకరించినది. సుధ ఆమెకు పాదాభివందనం చేసింది. దీర్ఘాయుష్షుగల్ల ఉండమ్మా అని దీవించింది. పదండి, సమయము లేదు. అందరూ కారులో పైకి వెళ్ళారు. కొండలను, చెట్లను, పారే జలపాతాలను చూస్తూ కూర్చుంది సంధ్య. శ్రీరామ్ సంధ్యల వివాహం నిరాడంబరంగా జరిగింది. వధూవరులు పీటల నుండి లేచి పార్వతమ్మకు వంగి నమస్కరిస్తుండగా రామలక్ష్మమ్మ హడావిడిగా సంకి సంచి పుచ్చుకొని వచ్చింది. సంధ్యకు కౌగిలించుకొని కంటతడి పెట్టింది. నా బంగారు తల్లి, నీ కష్టాలు తీరాయే. ధర్మరాజు లాంటి అల్లుడు చూసి మురిసిపోయే అదృష్టం మీ అమ్మకు లేదే అని మురిసిపోయింది. శ్రీరామ్కు ఓ సూట్ కేసు నిండా దుస్తులు ప్రజెంట్ చేసింది సుధ. అక్కకు ఒక జత నగలు, కంచి చీరలు, రవికి దుస్తులు తెచ్చింది. నవదంపతులను మద్రాసు, బెంగళూరు విలాస యాత్రకు పంపాలని సుధ ప్రతిపాదించింది. పార్వతమ్మ ఆమోదించింది. రవిగాడు ఒట్టి అల్లరి బడవ, నా దగ్గరుంటాడు, అరమరికలు లేవు అని లేచిపోయాడు లేచిపోయారు ఆవిడ. అక్కా, రవి బాబును నాతో తీసుకెళ్తాను. ప్రకాష్కు ఏదో చెప్పుకుంటాను. సుధా, రవిని విడిచి నేనుండగలనని అనుకుంటున్నావా? నా మాట వినక్కా, నా బాధను అర్థం చేసుకో. క్షమించు చెల్లి, వాడిని వదులుకునే దానను అయితే పసితనంలో ఏ అనాథాశ్రయంలోనో చేర్పించే దానను. నా ప్రాణంగా వాడిని పెంచుకున్నాను. అదీ కాక వివాహము పూర్వమే వాడిని వారికి అప్పగించాను. వారిష్టపడతారా? శ్రీరామ్ సుధకు నచ్చ చెప్పాడు. వద్దమ్మా, వాళ్ళ బిడ్డ నువ్వెంత ప్రేమించినా నీ ఇంటి వాడికి సరైన ఆదరణ లభించదు. వాడిక్కడే ఉంటాడు. అతని సమాధానం విని కన్నీరు ఒత్తుకుంటూ మరోసారి అతని పాదాలకు నమస్కరించినది. వస్తాను బావా, మీ తిరుగు ప్రయాణానికి ఏర్పాట్లు చేస్తాను అని వెళ్ళిపోయింది.
పచ్చని పాదాలపై ఎర్ర పారాణి, నల్లని చెప్పులు వింతగా క్రొత్తగా కనిపించాయి. శ్రీరామ్ పాదాలు. సంధ్య అతని పాదాలపై వ్రాలిపోయింది. మీరు దేవతలు. మాట్లాడలేకపోయింది. ఆమెను లేవనెత్తి హృదయానికి హత్తుకున్నాడు. మంచివారికి ప్రపంచమంతా మంచిగా కనిపిస్తుంది. ఇక ముందు శ్రీరామ్ జీవితమంతా సంధ్యారాగ మాలపిస్తూ నడిచిపోతుంది. నేను అదృష్టవంతుడిని సంధ్య. రాణి అని పిలవవచ్చా? మీ ఇష్టం. అతని భుజం మీద తల ఆన్చినది. ఇదండి సంధ్య కథ యొక్క ముగింపు. ఈ కథ మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. మీ అభిప్రాయాలను కమెంట్స్లో తెలియజేయండి. మళ్ళీ రేపు ఇంకొక మంచి కొత్త కథతో మీ ముందుకు వస్తాను. నా కథలను ఇష్టపడి వినే అందరికీ ధన్యవాదాలు. నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోవద్దు. తద్వారా నా తదుపరి కథలను కూడా వినే అవకాశం ఉంటుంది. మళ్ళీ కలుద్దాం.